వాళ్ళ సంబంధం ఉన్న ఆ ఊరోళ్ళనే చేస్తారు, మాట రాకూడదు, తోక పట్టుకోకూడదు, కొట్టాక నీటి దేవుడు మనకి అడుగు పెట్టడానికి ప్రాప్తం. మంచి కాంపిటీషన్ జత. ఇవి కూడా ఈ సీజన్ లో 16 లక్షల రూపాయల బహుమతులు సాధించినటువంటి ఎద్దులు. గౌరవనీయులు ఆకెపోగు వరలక్ష్మి గారు సీజన్ లో. రెస్ట్ లేకుండా ఇవి కూడా రెగ్యులర్ పందాలు పోతున్నాయి. దాదాపు ఒక 2.5 నెలల కాలం నుంచి పోయిన ప్రతి చోట ఫస్ట్ సెకండ్ తీస్తున్నటువంటి ఎద్దులు. దాదాపు ఒక 16 లక్షల రూపాయల వరకు బహుమతులు సాధించినటువంటి ఎద్దులు. నాగలింగ పలకరి బండ.
చర్చి ముందరనే.
ఐదో రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 53 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. భోజనాలు రెడీ. చర్చి దగ్గర ఎద్దుల వాళ్ళు కానీ సోమికి వచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా వెళ్ళి భోజనం చేయొచ్చు. అన్నదాత సుఖీభవ. అన్నదాతలు శ్రీరెడ్డి చెన్నారెడ్డి గారు, స్వామిరెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ నల్లూరు. పాలకరి బండ పాలకామ సిద్ధంతకులు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. గౌరవనీయులు ఆకెపోగు ఒకసి వెళ్ళే రౌండ్ 7.
మీరే నాకు మీరే సరిపోతున్నారు. నేనే పోయి కాదు.
రేపు 10 బహుమతులు ఉండవెల్లి ఈదమ్మ తల్లి దేవర తిరునాల. ఇది ఉండవెల్లి.
ఎన్ని పట్టలా ఇది?
ఏడో రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 56 సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో మీరు కొనసాగాలంటే 14 రౌండ్లు తిప్పి 288 అడుగులు లాగాల. మీరు వెళ్ళే రౌండ్ 9.
అంటే కొంచెం
తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో కూడా 54 సెకండ్లు వెనకంజలో.